మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నలుగురు మీద అటాక్ చేశారు. ఇద్దరు స్పాట్ అదే రోజు డెడ్ అయినారు.
వాళ్ళ కంపెనీలో పనిచేస్తారట వీళ్ళందరూ ఒకటే కంపెనీలో పనిచేస్తారట. వాస్తవానికి ఏ గొడవలకు కూడా ఎట్లాంటి నార్మల్ మనిషి ఈయన. వీటితో పనిచేస్తాడట వాడు కూడా కొద్దిగా సైకిల్ లెక్క అంటాడు. ఆ కత్తితోటి ఒకరిని పీక కోసిండట, కొన్ని పేగులలో ఇట్లా కూర్చి పేగులు తీసిండు. వీళ్ళిద్దరు నలుగురిని హాస్పిటల్ తీసుకుపోతే ఇద్దరు చనిపోయారు, ఇద్దరు బతికిరన్నట్టు.
అంటే ఒక వీక్లీ వీకెండ్ వీకెండ్ వచ్చేసి కలుస్తూ ఉంటాం అన్నమాట. మంచి వ్యక్తి. అతని వర్క్ అతను చేసుకుంటాడు. తెలుసుకుంటానికి ప్రయత్నం చేస్తే ఎవరు కూడా దీన్ని బయటికి రానివ్వట్లేదు. మధ్యాహ్నం ఒంటి గంట నమాజ్ తర్వాత జరిగింది ఈ విషయం.
అయితే అందరితో మంచిగా ఉండేవాడు అన్న.
ఉమ్.
ఇక ఇప్పుడు దాదాపు వచ్చి ఒకటే ఒక సంవత్సరం అర్థం అవుతుంది అంటారు, సంవత్సరం అర్థం రెండు సంవత్సరాలు ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఈ రెండేళ్ళ ఉంది మంచిగా ఫోన్ చేస్తున్నట్టు, ఇంటికి పైసలు కూడా డబ్బులు కూడా పంపుతున్నట్టు. ఈ మధ్య మొన్న వారం పది రోజుల ఉంది ఫోన్ బంద్ చేసిండు. బంద్ చేసిన కంచెలు ఇక వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, వీళ్ళ చుట్టం వీళ్ళ మామయ్య ఉంటాడు అక్కడ, మామయ్యతో అడిగితే ఇంకా ఫోన్ చేస్తాడంటే మరి ఏమో తెలియదు, మేము కూడా తెలుసుకుంటాం. అయితే మొన్న ఫ్రైడే రోజు మధ్యాహ్నం వాళ్ళ కంపెనీలో పనిచేస్తారట వీళ్ళందరూ ఒకటే కంపెనీలో పనిచేస్తారట. అంతా ఒకటే ఇట్లా పెద్ద కంపెనీ ఉంటాయి కదా, ఆ కంపెనీలో కేకులు తయారు చేస్తారు, మోడర్న్ బేకరీ అన్నట్టు. ఆ బేకరీలో పనిచేసేటప్పుడు మరి వీళ్ళ విధమైన వివాదాలు అయినాయో లేకుంటే ఈయన ఎట్లాంటి గొడవలలో కోడు, వాస్తవానికి ఏ గొడవలో కోడు, ఎట్లాంటి నార్మల్ మనిషి ఈయన. పక్క పొంటి ఉండే వాళ్ళు గిట్ట మరి ఏమైనా ఎత్త గిట్ట ఈయన మధ్యలో వేయండా లేకుంటే ఈయన కూడా కావాలని ఏమైనా చేసారో తెలియదు కానీ వీటితో పనిచేస్తాడట వాడు కూడా కొద్దిగా సైకిల్ లెక్క అంటాడు పాకిస్తాన్ అతను. సైకిల్ లెక్క అయితే అతను ఏమన్నాడు, సడన్ నమాజ్కి వచ్చి మనం మేకలు కోసే కత్తి ఉంటాయి కదా, తలవారంటే మేకలు కోస్తారు వాళ్ళు, అక్కడ మేకలు పోతారు. ఆ కత్తితోటి ఒకరిని పీక కోసిండట, కొన్ని పేగులలో ఇట్లా కూర్చి పేగులు తీసిండు. పేగులు తీసినాక వాళ్ళిద్దరు చనిపోయిన ఇంకొని ఇంకోయి ఇట్లా కొట్టంగానే మొత్తం పెంచలు ఇక్కడికి ఇవన్నీ గీతలు పడంగా ఆడ ఉరికిండట. ఇంకొక అతనికి ఈపులో మొత్తం గాయాలైనట. వాళ్ళిద్దరు ఉరికి వాళ్ళిద్దరు బతికారు, వీళ్ళిద్దరు నలుగురిని హాస్పిటల్ తీసుకుపోతే ఇద్దరు చనిపోయారు, ఇద్దరు బతికారు అన్నట్టు. అందులో ఇతను ఒక్కడు, ఇంకో అతను
అంటే మృతదేహాన్ని తీసుకురావడానికి ఎటువంటి ఏమన్నా ఏర్పాట్లు చేస్తున్నారా? ఎట్లా ఏమో?
అయితే నిన్న ప్రొద్దున కన్ఫర్మ్ అయిందన్న, నిన్న మధ్యాహ్నం వరకు కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయిన తర్వాత అక్కడ గల్ఫ్ సంఘాలు మేము కొద్దిగా అలా పని చేసినాం, తిరిగినాం అన్నట్టు. అయితే అతను నరసింహన్నకు కాంటాక్ట్ అయినాం. నరసింహన్న కాంటాక్ట్ అయితే నరసింహన్న ఇక్కడ మంద భీమారెడ్డి ఉన్నాడు, అతను కూడా ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఇంతకుముందు ఫోన్ చేసిండు మంద భీమారెడ్డి. నరసింహన్న కాంటాక్ట్ అయితే నరసింహన్నకు ఇక్కడ పేపర్ వర్క్ అన్ని చేసి ఒక నోటరీ తయారు చేసి వాళ్ళ అమ్మ తోటి సంతకం పెట్టించి డెడ్ బాడీ రావడానికి ఒక నాలుగైదు రోజుల్లో ఇంటర్ రావడానికి పేపర్ వర్క్ చేసి పంపించిన ఆల్రెడీ. ఒక రెండు మూడు రోజుల్లో వస్తుంది కావచ్చు, దాదాపు రావాలి. ఒక సిఐడి I security అది నడుస్తుందట కేసు. అది గిట్ట ఒకవేళ తొందర అయిపోతే ఈ రెండు మూడు రోజుల్లో వచ్చేస్తుంది బాడీ.
ఓకే, అంటే ప్రభుత్వం తరపున ఏం కోరుకుంటున్నారు? ఎందుకంటే బాధిత కుటుంబాలకు.
కుటుంబానికి చిన్న బాధిత కుటుంబం కాబట్టి, మంచి నిరుపేద కుటుంబం కాబట్టి ఏదైనా వీళ్ళు వీళ్ళు కాంగ్రెస్ తరఫున, మా కాంగ్రెస్ తరఫున ఏదైనా సాయం చేయడానికి ఇప్పుడు అన్న లక్ష్మణ్ అన్న కూడా చెప్పిండు, ఇల్లు కట్టిస్తామని చెప్పిండు. అతను వాళ్ళ పెద్ద అబ్బాయి ఉన్నాడుగా, అతనికి ఏదైనా జాబ్ వచ్చిన జాబ్ అవుట్ సోర్సెస్ జాబ్ చూపిస్తాను కూడా చెప్పిండు.
అంటే ఎట్లుండేటోడు మీతో? ఎన్ని సంవత్సరాలు తెలుసు మీకు?
నాకు గత టెన్ ఇయర్స్ నుంచి తెలుసు అతను. నేను దుబాయ్ వెళ్ళినా అక్కడ నాకు పరిచయం అతను, మంచి సోపతి.
అక్కడ మీ పరిచయం.
అక్కడ పరిచయం.
ఎన్ని ఇయర్స్ కలిసి పనిచేసారు? ఎట్లుంటుండే, ఎట్లుండేటోడు మీతో బాండింగ్ ఎట్లుండేది?
మంచి వ్యక్తి, నార్మల్గా పబ్లిక్ తోటి అయితే ఫ్రీగా మాట్లాడతాడు. అతని వర్క్ అతను చేసుకుంటాడు. ఆ ఎవరి మీద ఎలాంటి ఉద్దేశం లేదు అతనికి. అది కంపెనీల వాళ్ళ ఏదో విభేదాల వల్ల ఇన్సిడెంట్ జరిగింది, దానివల్ల అందరం చింతిస్తున్నాం.
ఓకే, అంటే మీరు అక్కడ ఎన్ని సంవత్సరాలు ఒకే దగ్గర పనిచేసారా? ఎన్ని సంవత్సరాలు పనిచేసారు?
నేను టెన్ ఇయర్స్ నుంచి దుబాయ్లో ఉన్నా, నాకు అతను తెలుసు అన్నట్టు. మేము కలుస్తూ ఉంటాం అన్నట్టు, వీక్లీ వీక్లీ వీకెండ్ వీకెండ్ మేము కలుస్తూ ఉంటాం.
ఓకే, అంటే ఒక దగ్గర కాదు కానీ కలుస్తూ ఉంటారు.
వేరు వేరు అంటే ఒక వీక్లీ వీకెండ్ వీకెండ్ వచ్చేసి కలుస్తూ ఉంటాం అన్నమాట.
అంటే అక్కడ ఏం వర్క్ చేస్తాడు శ్రీనివాస్ గారు?
మోడర్న్ బేకరీ అని ఉంది, ఆ బేకరీలో వర్క్ చేస్తారు. ఇతను పాకిస్తాన్ వాళ్ళు కంపెనీలో ఒకటే కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటే అనుకోకుండా ఇన్సిడెంట్ జరిగింది. దానివల్ల మాకు ఇది తెలియట్లేదు. ఒక వన్ వీక్ నుంచి మేము తెలుసుకుంటానికి ప్రయత్నం చేస్తే ఎవరు కూడా దీన్ని బయటికి రానివ్వట్లేదు. ఎందుకంటే అది ఒక గల్ఫ్ కంట్రీ, టూరిస్ట్ ప్లేస్ కాబట్టి టూరిస్ట్ అనేది దెబ్బతింటారు. అందువల్లనే ఏ విషయాన్ని కూడా బయటికి రాకుండా దాస్తారు. దాస్తే మాకు నేను వెళ్ళిన ఖచ్చిత విషయం.
ఓకే, అంటే మీకు ఎప్పుడు తెలిసింది అసలు ఈ విషయం ఎప్పుడు తెలిసింది?
మాకు లాస్ట్ ఫ్రైడే రోజు రూమర్స్ వస్తున్నాయి కానీ కన్ఫర్మ్ తెలియదు మాకు. జస్ట్ నిన్ననే కన్ఫర్మ్ అయింది ఈ విషయం.
అంటే ఈ సంఘటన ఎప్పుడు జరిగిందట అసలు?
ఈ సంఘటన లాస్ట్ ఫ్రైడే, ఆ ఫ్రైడే రోజు నమాజ్ మధ్యాహ్నం ఒంటి గంట నమాజ్ తర్వాత జరిగింది ఈ విషయం.
ఫ్రైడే రోజు జరిగింది. ఓకే, మీకు అంటే ఎప్పుడు ఈ రోజు తెలిసిందా? ఎప్పుడు తెలిసింది మీకు?
మాకు నిన్న సాయంత్రం తెలిసింది కన్ఫర్మ్గా.
ఓకే, అంటే ప్రభుత్వం తరపున ఏం కోరుకుంటున్నారు బాధ్యత?
ప్రభుత్వం తరఫున గల్ఫ్ బాధితుడికి ఇల్లు బాగాలేదు, వాళ్ళ పిల్లలు కూడా ఏం ఉపాధి వర్క్ ఏం లేదు. సో అది ఏమన్నా చూపిస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
అంటే మీకు ఎట్లా పరిచయం? ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం?
అబ్బాయి అయితే మంచోడే, మాట్లాడు మాట్లాడితేనే మాట్లాడతాడు.
ఓకే.
ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి కలుపుకుపోతుండు వస్తుండు.
ఉమ్, ఉమ్,
చాలా బీదోళ్ళు, గరీబోళ్ళు. వన్ అండ్ హాఫ్ క్రితం చచ్చిపోయిండు. ఒక త్రీ మంత్ ఫోర్ మంత్లో కూడా వస్తానని చెప్పిండు.
ఓకే.
అల్కూసులు ఉంటాడు దుబాయ్లో, అల్కూసు ఆయన వేరే అల్కూసులు ఉంటాడు.
అనుకుంటున్నాను. అంటే ఏం వర్క్ చేస్తాడండి?
ఇదే ఫ్యాక్టరీలో చేస్తారు, సబ్ కాంట్రాక్ట్ చిన్న కంపెనీ. ఆ ఫ్రైడే రోజు నమాజ్ అయిపోయినాక ఇన్సిడెంట్ అయిపోయింది. అయిపోయినాక మన వాళ్ళు అక్కడ ఉంటారు. మన ఇది మన సంస్థ ఉన్నది ఒకటి, సంస్థ ద్వారా ఆడ మా బ్రదర్ అందరూ అనే సంస్థ ద్వారా ఫ్రైడే రోజు ఇట్లా ఇన్సిడెంట్ జరిగిందంటే కంపెనీ ఏం చేసిందంటే హాస్పిటల్ తీసుకుపోయి, చిన్న కంపెనీ కాబట్టి అంతా బయటికి న్యూసెన్స్ కావద్దని ఆ కంపెనీ ఏం మనకి ఇన్ఫర్మేషన్ ఏమి ఇస్తలేదు. కంపెనీ ఏంటంటే పెద్ద కంపెనీ అయితేనేమో అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంటికి ఫోన్ చేస్తుంది. కంపెనీ చిన్న సబ్ కాంట్రాక్ట్ కాబట్టి కంపెనీ సీల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి కంపెనీలో ఫైటింగ్ ఏంది, గొడవ ఏంది అనే ఉద్దేశం మీద కంపెనీ ఇంతవరకు బయటకి ఏం న్యూసెన్స్ ఇస్తలేదు. న్యూసెన్స్ చేయొద్దని దగ్గరికి కూడా కొనుత్తలేదు కంపెనీ. ఇక్కడ మన సంస్థ ఉంది కాబట్టి వాళ్ళు పోయి ఇట్లా కన్ఫర్మ్ చేసిండ్రు వాళ్ళు.
ఓకే, అంటే ఈ విషయం ఎప్పుడు తెలిసిందన్న? ఇట్లా జరిగింది సంఘటన మీకు ఎట్లా తెలిసింది?
ఇది ఫ్రైడే రోజు గొడవ అయిందని తెలిసింది. మన వాళ్ళు ఉంటారు, అల్కోసులు అందరూ ఉంటారు. మినిమం సామాన్ నమాజ్ తర్వాత గొడవ అయిందని తెలిసింది. మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉంటారు అల్కూస్లో. అలా ఉలవలో వెరిఫై ఒకసారి అంటే ఇంతకుముందు వేరే స్టేట్మెంట్ అంటే వేరే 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 ఊరు వాళ్ళు ఇచ్చారు. మళ్ళీ మనకు నిన్న మార్నింగ్ కన్ఫర్మ్ దమ్మనపేట ఒకళ్ళు, ఇల్లు ఒకళ్ళు, వాళ్ళు ఒకళ్ళు అని కన్ఫర్మ్ చేసారు. నలుగురు మీద అటాక్ చేశారు. ఇద్దరు స్పాట్ అదే రోజు డెడ్ అయినారు. కంపెనీ అడిగితే కంపెనీ సమాధానం ఇస్తలేరు. ఇప్పటికి కూడా కంపెనీని అడిగారు. మన వాళ్ళు మా ఊరోళ్ళు ఉన్నారు, మా బ్రదర్స్ ఉంటారు అందరు. మేము కూడా పోటీ చేసి పోయి వచ్చినాం దుబాయ్. వీక్లీ వీక్లీ అల్కూస్ అని పెద్ద ఏరియా, ఏరియాలో కలుసుకుంటాం. తెలుగు వాళ్ళది ఒకటి చిట్టి కూడా ఉంటుంది. ఒకటో తారీఖు పది తారీఖు ఇట్లా చిట్టీలు కూడా ఉంటాయి. బతుకుదేరు వెనక్కు కాబట్టి దీని కొరకు స్పందన.
అంటే ఇక్కడికి వచ్చినప్పుడు కానీ వేరే వాళ్ళతో ఫోన్ మాట్లాడినప్పుడు కానీ ఏమన్నా ఇబ్బందులు ఉన్నట్టు లేకపోతే ఏమన్నా?
ఏమి ఇబ్బందులు లేవు. ఆయన ఏమి ఇబ్బందులు ఏం చెప్పలే.
యా.
బాగానే వచ్చిండు, బాగానే ఉన్నాడు, పోయిండు.
ఇప్పుడు అంటే ప్రభుత్వం తరపున ముఖ్యంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
ఇప్పుడు మన విప్ గారు వచ్చిండు, జీవన్ రెడ్డి సార్ గారు వచ్చిర్రు, ఆల్రెడీ చూసిర్రు. ఇప్పుడు ఉపాధి పథకం ప్రకారం మన దుబాయ్లో ఇన్సిడెంట్లు కానీ చనిపోతే ఐదు లక్షలు ఇస్తామని అది ఉన్నది కదా సార్ కూడా. మన గవర్నమెంట్ కొంచెం మాకేంటంటే బాడీని తొందరగా తెప్పించే ప్రయత్నం చేసి వాళ్ళకు కూడా గరీబ్ పరిస్థితి, వాళ్ళు ఏం పెట్టే పొజిషన్లో లేరు, వాళ్ళు ఎటు పోయే పొజిషన్లో కూడా లేరు. వాళ్ళ అన్న కూడా పాపం చాలా గరీబ్ పరిస్థితి. వాళ్ళ అన్నయ్య ఉన్నాడు, ఇద్దరు అబ్బాయిలు ఉంటారు, వాళ్ళు కూడా కరీంనగర్లో ఉంటారు. కొంచెం గవర్నమెంట్ వాళ్ళ తొందరగా స్పందించి ఆ డెడ్ బాడీ తెప్పించే ప్రయత్నం చేయాలని కొంచెం కోరుకుంటున్నాం.